దో ఇది వేసుకోమ్మా, బాగుందా?
ఆ ఇటీ.
ఏ టమాటాలు, రే నిన్నేరా టమాటాలు.
టొమాటాలు, టొమాటాలు.
ఒక్క నిమిషం వచ్చేస్తాను. ఎన్ని కిలోలు కావాలి మేడం?
టూ కిలోస్ ఇవ్వండి.
అయ్యో తీసుకోండి, మొత్తం మీకే.
ఎరా, ఇందాటి నుంచి పిలిస్తే పలకకుండా అమ్మాయి పిలవగానే కాళ్ళు చక్రాలు వచ్చాయా?
దాన్ని పిలవడం అంటారండి, ఏదో మొగ్గం తీసుకొని టమోటాలు టమోటాలు అని. ఆ మేడం చూసారా,
టొమాటాలు టొమాటాలు అని పిలిచింది.
మాకు ఫీలింగ్స్ ఉంటాయండి, ఎలా పిలిస్తే అలా రావు.
రేట్లు తగ్గని అప్పుడు చెప్తా నీ సంగతి.
అప్పుడు నేను కూడా జాబ్ చేసుకుంటానండి.
చేస్తా చేస్తా. మీరు
రితిక, మా అక్క గీతిక, సుశీల ఆంటీ ఉన్నారు కదా,
రీతి ఓ యా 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 గుర్తొచ్చింది ఇప్పుడు. Yeah yeah correct correct correct.
వాళ్ళ అబ్బాయికి మా అక్కనిచ్చారు.
Oh nice.
Yeah
నేను
తెలుసు, చిరంజీవి, ఆదిలక్ష్మి, పద్మమ్మ.
అయినా నా గురించి ఎలా? హౌ?
ఇందాక ఊరు నుంచి వచ్చిన దగ్గర నుంచి అక్క బావల కంటే మీ గురించే ఎక్కువ మాట్లాడుతున్నారు. నాన్న, అమ్మ, అత్తయ్య. మన రితికాని చూసుకోవడానికి చిరంజీవి వాళ్ళని ఓసారి రమ్మందామని.
అవునా?
ముందు మా అక్కని చూసారంట కదా.
యా.
ఏ అమ్మాయినైనా ఫస్ట్ మీరు వచ్చి చూస్తే సెంటిమెంట్ గా వెంటనే మంచి సంబంధం కుదురుతుందంట కదా, అందుకే మీరు ఒకసారి. ఎప్పుడొస్తారు చిరంజీవి?
ఎలా
చేసి ఉంటుందక్క, పీకల దాకా వస్తే కానీ చెప్పదు.
ఓహో, ఏమైందిరా?
ఇంకేమవుద్ది, ఆ గీతగా ఉంది కదా.
ఏ గీతిక?
కళ్ళు చిట్టి చీమల్లా ఉన్నాయి, చైనా దానిలో ఉందని రిజెక్ట్ చేశారే.
ఓ ఆ గీతిక.
దానికేమైంది ఇప్పుడు?
దానికేమవుద్ది, దాని చెల్లి దాని తల్లే రైలు దిగి ఇంటికి రాగానే పళ్ళు కొడుతూ అనుకోకుండా నా గురించి మాట్లాడుకుంటున్నారట.
ఏమని?
ఇంకేమని, నేను వెళ్ళి దాన్ని ఒకసారి చూసొస్తే మంచి సంబంధం కుదిరి పెళ్లి సెట్ అవుతుందంట.
ఆ, ఎంత మాట అనేసింది.
నిజంగానే మన చిరు గురించి బయట టాక్ అలాగే ఉందక్క.
ఊరుకోవే. రే, ఆత్రేయపురంలో మనకి తెలిసిన వాళ్ళ అమ్మాయి చాలా
చాలు, నాకు ఆస్కర్ వద్దు, సినిమా ఆడితే చాలు.
నేను నీ గర్ల్ ఫ్రెండ్ ఉన్నారా?
మా మామయ్య పెళ్లికి ముందే మన పెళ్లి అయిపోలా ఉంది.
మా పెళ్ళి మా పెళ్ళి పోరా. విన్నారుగా?
ఇప్పుడు ఏం చేద్దాంరా?
మీరు చేసింది చాలమ్మా, నేనే చూసుకుంటా. ఇవాళ్లే బ్రోకర్ ఫోన్ చేస్తాను, అమ్మాయిని చూడమని చెప్తాను. రేపే వెళ్ళి అందరం అమ్మాయిని చూస్తున్నాం, ఓకే చేస్తున్నాం, పెళ్లి ఫిక్స్ అంతే.
సార్, మీరు దిగాల్సిన స్టాప్ వచ్చింది.
నా స్టాప్ ఎక్కడా?
నెక్స్ట్.
అయితే ఎక్కడే దిగుతాను.
మరి ఇక్కడే అన్నారు.
నేను ఎక్కడ దిగితే నీకెందుకు? పోనీ పోనీ.
ఎక్కడ కూర్చోవాలో?
ఎక్కడ కూర్చుంటే ఉంది?
అదిగో అక్కడ కూర్చున్నా.
ఎక్కడ ఉన్న బ్యాక్గ్రౌండే కదా. అంతేగా. అబ్బా అబ్బా అమ్మా, నెక్స్ట్ టైం నుంచి నా వల్ల కాదనయ్యా. ప్రభుత్వం ఇచ్చే సెలవుల కోటాలో నావన్నీ వీడి పెళ్లి చూపులకే అయిపోయాయి. ఇవాళే ఆఖరిది.
నేను ఆఫీస్లో వాడాల్సిన అబద్ధాలన్నీ వాడేశా. ఇక నేను పోయానని నేనే స్వయంగా వెళ్ళి ఆఫీస్లో చెప్పుకోవాలి.
ఏంట్రా రైల్వే స్టేషన్కి తీసుకొచ్చా? ఆ అమ్మాయిది ఈ ఊరు కాదా?
ఈ ఊరే.
ఈయనెవరు?
పెళ్లి కూతురు ఫాదర్.
పెళ్లి కూతురు ఫాదరా?
ఏం డౌటా?
ఇక్కడేం చేస్తున్నారు?
పల్లీలా పల్లీలా అని ప్లాట్ఫామ్ మీద అమ్ముకుంటున్నారు. పెళ్లి చూపులు ఇక్కడే.
ఉమ్, ఉమ్.
ప్లాట్ఫామ్ మీద పెళ్లి చూపులేంట్రా?
మీ గురించి తెలిసిన తర్వాత పట్టాల మీద పెళ్లి చూపులు పెడదాం అనుకున్నాను. ఫోన్లే బాగుంటది కదా అని ప్లాట్ఫామ్ మీద పెట్టాను. సంతోషించండి. వంకలెతికి మరీ అమ్మాయిని రిజెక్ట్ చేస్తారంట కదా. <laughs> ఆ మాటకొస్తే మీకు అసలు పెళ్లిళ్ళే అయి చావకూడదు. ఆ
ఆ, ఇంతకీ పేరు?
<laughs> బుచ్చి.
బాగుందండి.
రియల్లీ నా పేరే
ఆ, మరి మీ కూతురు పేరు?
ఓ,
పిచ్చి.
పిచ్చా?
యా.
పిచ్చేంట్రా?
ఊరుకో.
మా అమ్మకి తన మనవరాలంటే చాలా పిచ్చి, అందుకే పిచ్చి అని పేరు పెట్టుకుంది.
పిచ్చేంట్రా?
షో.
ఏం బాగాలేదా? మీకు నచ్చకపోతే చెప్పండి, వెళ్ళిపోతాం.
అయ్యో అయ్యో, బుచ్చి బాగుందండి, పిచ్చి ఇంకా బాగుందండి.
మీకు నచ్చకపోతే ఓహో,
ఆ, మరి చదువు?
ఎస్ఎల్సి.
అయినా చదువుదే ఉందండి, పెళ్ళాక మా ఫ్యామిలీని చూసుకుంటే చాలు.
ఫ్యామిలీని చూసుకోవటం ఏంటి? ఎస్ఎల్సి నా చదువు అయ్యా.
ఓ, మరి మీ కూతురిది?
ఎంఎస్సి.
మరి అమ్మాయిని ఒకసారి చూపిస్తే.
<laughs> అదిగో ఆ బ్లూ డ్రెస్.
ఆ? ఆ, బాగుంది సార్.
బ్లూ డ్రెస్ అమ్మాయి కాదయ్యా, ఆవిడ ప్యాసింజరు.
ఆ,
ఆ వెనకాలందే ఎల్లో డ్రెస్.
బ్లూ డ్రెస్ బాగుంది, ఎల్లో డ్రెస్ ఇంకా బాగుంది సార్.
ఆ సూపర్. <laughs> నీకే డ్రెస్ అయినా బాగుంటుంది.
ఊరుకోండి సార్.
ఆ అమ్మాయితో ఏమైనా మాట్లాడతారా?
ఏ ఆగండి, అమ్మాయితో మాట్లాడతామండి.
మాట్లాడతాం.
అన్నీ ఇప్పుడే మాట్లాడేసుకుంటే పెళ్ళాక ఇంకేం మాట్లాడుకుంటాం? సైకిల్ చేసుకుంటావా ఏంటి? ఏం మాట్లాడాలనుకున్నా పెళ్ళైన తర్వాతే.
కట్నం ఏమైనా?
చిసి కట్నవా ఇంకేమైనా? పెళ్లి కాని ఖర్చు కూడా పెట్టనివ్వండి మీతో. మాకే కళ్యాణ మండపం ఉంది, మీరు కట్టుబట్టలతో వస్తే చాలు. తాళిగట్ట అటు నుంచి అట్టే తీసుకెళ్ళిపోతా. ఏమ్మా? ఓకే ఓకే చెప్తారు.
ఆ మీకు అభ్యంతరం లేకపోతే చిన్న విషయం అడగనా?
అయ్యో,
పెళ్ళెప్పుడు పెట్టుకుందాం అనుకుంటున్నారు నాన్న?
వచ్చే నెల, వచ్చేవారం. అంతెందుకు, ఎల్లుండి నాలుగున్నరకి దివ్యమైన ముహూర్తం ఉంది. మీకెవరికి అభ్యంతరం లేకపోతే మాకోకే మావయ్య. మావయ్య ఏదో ఆలోచిస్తున్నట్టున్నారు.
ఏం లేదు నాన్న, చిచ్చి ఆలోచన ఏం లేదు. ఆ బ్రోకరు మీ ఫ్యామిలీ గురించి చెప్పాడు, మీ గురించి చెప్పలా.
ఓ,
మీ కుటుంబం బాగుంది, మీరంతకంటే బాగున్నారు అల్లుడు.
అల్లుడు మావయ్య, ఆశీర్వదించండి మావయ్య.
ఏంట్రా వెళ్ళి కాలు మీద పడతావు?
Thanks మావయ్య.
మేము ఇంటికెళ్ళి కబురు చేస్తాంలేండి, ఫోన్ చేస్తాం.
కరెక్ట్గా రోడ్డు మధ్యలో చూసుకుని అయిపోద్ది. దీన్ని బాగు చేయించి రెండు రోజులు కూడా కాలేదు, ఇంట్లోనే వచ్చింది నీకు డర్టీ ఫెలో. ముందు ఆ మెకానిక్ అని మార్చాలి.
రేయ్ వెళ్ళరా. Sir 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 please sir sir కొంచెం హెల్ప్ చేయండి sir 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 please sir sir please help చేయండి sir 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 help చేయండి సార్ సార్.
సార్ మేము పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం, ప్లీజ్ కాపాడండి సార్.
నో,
ఎవడ్రా నువ్వు?
పెళ్లి విలువ తెలిసినోన్రా.
బయట తప్పుదారా?
అవునరా, నువ్వు ఆగరా.
నువ్వు వెళ్ళరా. ఏరా?
కళ్ళజోడు కొంచెం కాస్ట్లీరా, ఈ మధ్యన కొన్నా. నువ్వు పట్టుకో. ఇప్పుడు రారా. రేయ్, నీకు పెళ్ళైందా?
చిచ్చి, అలాంటి గలీజ్ పని నేను చేయను.
పెళ్ళి గలీజ్ పని అంటావేంట్రా? రా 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 అన్న ఒకసారి ఇవ్వండి. పెళ్లి గలీజ్ పని ఏంట్రా? పెళ్లి గలీజ్ పని. నీకు పెళ్ళైందారా? పెళ్ళైందారా? చెప్పరా చెప్పరా.
అయ్యింద్రా.
మరి నీ పెళ్ళం పేరేంటో చెప్పరా.
లావణ్య తిరుపతి.
లావణ్య
తిరుపతి తిరుపతి.
లావణ్య తిరుపతి, కాజల్ కాకినాడ, అది హైదరాబాద్ ఏం కాదురా.
నీకు ఎలా రా?
ఒకటి అరేంజ్ మ్యారేజ్, ఒకటి లవ్ మ్యారేజ్.
థు, మరి వాళ్ళు ఎందుకు ఆపుతున్నారా?
సారీ అన్నా.
తప్పు కదా.
తప్పే.
మరెళ్ళు బయలుదేరెళ్ళు.
ఏ రండ్రా. అన్నా, ఇంటికి నీకు పెళ్ళయిందా?
జరగబోతోంది. మీరు పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండండి.
సార్.
ఎరా?
మీ స్కూటర్ అక్కడ ఉంది.
తెలుసు, ఆయన.